ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. అయితే ఈరోజు వీడియోలో కుట్టి చేతన్ గురించి ఒక వీడియో చేయండి గురువు గారు అని ఎవరో 2-3 వీడియోల నుంచి కామెంట్లు పెడుతున్నారు బాబు. అందుకని ఈరోజు కుట్టి చేతన్ గురించి ఒక వీడియో చేస్తాను. ఈ కుట్టి చేతన్ అంటే చాలామంది ఏదో పొట్టి భూతం శ్మశానాల్లో ఉంటుంది, మనకి ఏ పనులు కావాలంటే ఆ పనులు చేస్తుంది, కొమ్ములు ఉంటాయి అది అని రకరకాలుగా అనుకుంటారు. కుట్టి చేతాన్ని కుట్టి సైతాన్గా మార్చేశారు. అది దయ్యమో భూతమో కాదు బాబు. కుట్టు చేతానంటే ఒక దైవం, ఒక దైవాంశ సంభూతుడు అనమాట. ఈ కుట్టి చేతన్ గురించి మీకు ముందు నాకు తెలిసిన జ్ఞానంలో నుంచి మీకు చెప్తున్నాను బాబు. ఎవరో కామెంట్ కూడా పెట్టారు, నాకు సబ్జెక్ట్ తెలిస్తేనే పెట్టమని. దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను మీతో. ముందు ఈ కుట్టి చేతన్ ఎవరంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క గిరిజన రూపంలో జన్మించిన బాలుడే కుట్టి చేతన్. పరమేశ్వరుడు కేరళ అటవీ ప్రాంతానికి సంచారానికి వస్తాడు బాబు. సంచారానికి వచ్చినప్పుడు అక్కడ గిరిజన స్త్రీ, ఒక అందమైన గిరిజన స్త్రీని చూసి పరమేశ్వరుడు మోహిస్తాడు. అయితే ఆ యొక్క స్త్రీ మహాసాధ్వి, పార్వతీదేవి యొక్క భక్తురాలు అనమాట ఆమె. అయితే ఆమె ఏం చేసిందంటే పార్వతీదేవిని ప్రార్థించింది, అమ్మ నాకు ఇలా వచ్చిందంటే ఈ ఉపద్రవం నువ్వే తీర్చాలి తల్లి అన్నప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమయ్యి అప్పుడు ఇక ఆవిడ రూపంలో పార్వతీదేవి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. అప్పుడు ఇద్దరు గిరిజనుల్లాగా ఉండి గిరిజన రూపంలో పిల్లవాడిని కంటారు. అప్పుడు ఈ బాలుడే కుట్టి చేతన్. కుట్టి అంటే పొట్టి అని అర్థం కేరళ భాషలో, మలయాళంలో పొట్టి అంటారు. ఈ పొట్టి చేతనమాట. ఈ బాలుడికి దివ్యమైన శక్తులు ఉంటే మరి సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులు కాబట్టి. ఇక ఆ బాలుడిని ఆ పార్వతి ఇప్పుడు ఆమె మహాభక్తురాలు కాబట్టి ఆవిడకు అప్పచెప్తారు, పెంచుకుంటాను నన్ను అడిగిద్ది. ఇక ఈ బాలుడు అరణ్యాల్లో చక్కగా పెరుగుతూ ఉంటాడు. అన్ని విద్యల్లో ఆరితేరి చక్కగా అక్కడ పిల్లలతో ఆడుకొని అల్లరి చేస్తూ ఉంటాడు, బాగా అల్లరి చేస్తాడనమాట. ఒకరోజు మళ్ళీ నా కుట్టి చేతను విష్ణుమాయని కూడా అంటారు కదా, కాబట్టి విష్ణుమాయ అంటే ఏంటి ఇప్పుడు చెప్తాను. బాగా అల్లరి చేసినప్పుడు ఒకరోజు నారద మహాముని వచ్చి ఈ బాలుడికి చెప్తాడు, బాబు నువ్వు పలానా పలానా జన్మించావు, మీ తల్లిదండ్రులు కైలాసంలో ఉంటారు అని చెప్పంగానే ఇక ఈ బాలుడు కైలాసానికి బయలుదేరుతాడు. బయలుదేరినప్పుడు అక్కడ ద్వారం దగ్గర నందీశ్వరుడు అడ్డగిస్తాడు అనమాట. వెళ్ళను, లోనికి వెళ్ళనవాడు.
ఇక అప్పుడు ఈ బాలుడికి ఏం చేయాలో తెలియక విష్ణుమూర్తి రూపాన్ని ధరిస్తాడు. విష్ణుమూర్తిలా ధరించి మాయా రూపాన్ని ధరిస్తాడు. విష్ణుమూర్తి మాయా రూపాన్ని ధరించేటప్పుడు అప్పుడు లోనికి పంపిస్తే లోనికి వెళ్తాడు. ఈ విషయాన్ని తెలుసుకుని పార్వతీ పరమేశ్వరులు సంతోషపడతారు. అందుకని అప్పటి నుంచి విష్ణుమాయ కుట్టి చేతన్ అంటారు. అయితే ఈ విద్యని సామాన్యంగా ఎవరు నేర్చుకోలేరు బాబు. నేర్చుకున్నాక ఇది చాలా శక్తివంతమైన విద్య అనమాట. ఇది ఈ స్వామివారు దున్నపోతు ఒక ఎద్దు మీద ఉంటారన్నమాట. ఒక బర్రె గేదె మీద ఉంటారన్నమాట. పొట్టిగా అంటే పిల్లవాడు, పొట్టి అంటే పిల్లవాడు, పిల్లవాడి రూపంలో ఉంటారు. ఈ కేరళ అటవీ ప్రాంతాల్లో ఎక్కువ యాలక్కాయలు పండుతాయి కాబట్టి ఈ స్వామివారిని ఉపాసన చేసేవాళ్ళు యాలకులు ఎక్కువ పెడతారు. యాలకులు, పండు, ఫలం పెట్టుకోవచ్చు దక్షిణాచారంలో చేసేవాళ్ళు. గిరిజనులు ఇప్పుడు వామాచారంలో చేసేవాళ్ళు అయితే అటవీ ప్రాంతం గిరిజనులు కాబట్టి కళ్ళు, మాంసం అవి పెట్టుకుంటారు వామాచారంలో చేసేవాళ్ళు. అలా పెట్టి పూజ చేసుకోవచ్చు. అయితే ఈ కుట్టి చేతన్ విద్యని చక్కగా చింత చెట్టు కింద చేస్తే ఇంకా మహాశ్రేష్టం. చింత చెట్టు కింద చేసుకుంటే తొందరగా విద్య వచ్చింది. చింత చెట్టు కింద అయితే బాగా వస్తుంది అనమాట. చింత చెట్టు కింద చేసుకొని చింత పిక్కలతో జపమాల తయారు చేసుకోవాలి. 108 చింత పిక్కల్ని ఒక జపమాలగా కూర్చుకొని జపం చేస్తే తొందరగా శీఘ్ర ఫలితం వచ్చింది అనమాట. ఈ స్వామివారి మూర్తి మరి ఎలాగనుకున్నప్పుడు కుట్టి చేతాన్ని ఒక కొబ్బరికాయలోకి ఆవాహన చేసుకోవచ్చు. కొబ్బరికాయ అంటే పీస్ తీసింది కదా, బొండంలోనికి ఆవాహన చేసుకొని స్వామివారిని 41 రోజుల పాటు ఆ బొండాన్ని పెట్టుకొని పూజా మందిరంలో చేసుకోవచ్చు. ఈ కుట్టి చేతన విద్య చేసినప్పుడు కూడా చాలా ఆటంకాలు వస్తాయి. ఎందుకంటే స్వామివారి బాలుడు కాబట్టి ఈ దేవతా గణాలు ఉంటాయి. దేవతా గణాలతో ఆడుకుంటాడు ఎప్పుడు, అదే భూతగణాలు ప్రేతగణాలతో ఆడుకుంటాడు కాబట్టి ఈ అల్లరి చిల్లరగా విద్యని సాగనివ్వడు. ఈ విద్య చేసేటప్పుడు కూడా ఒక దున్నపోతు, ఒక బర్రె పరిగెత్తిన శబ్దం వచ్చింది అనమాట. భయపెట్టింది. గబుక్కున సాధకులు లేచిపోతా ట్రై చేస్తారు భయం వేసి. అలా ఈ సాధన చేసుకోవచ్చు, 41 రోజుల పాటు చేసుకోవచ్చు. ఈ సాధన మరి గురూపదేశం లేకుండా చేసుకుంటే కుదరదు. ఇప్పుడు మంత్రం ఇచ్చాం కదండి. అయితే ఇప్పుడు నిన్న కామెంట్ గురించి ఇప్పుడు చెప్తా బాబు. ఎవరో కామెంట్ పెట్టారు, ఇప్పుడు మీరు చదివే ఉంటారు, సబ్జెక్ట్ తెలియకంటే వీడియో చేయొద్దు, మంత్రాలు కూడా ఏవో పడితే మీకు తెలియని మంత్రాలు ఇవ్వమాకండి అయ్యో పెట్టాడు కామెంట్. నేను తెలియకంట ఎప్పుడు సబ్జెక్ట్ లేకంటే వీడియో చేయను బాబు, నాకు అన్నీ తెలిసి చెప్పి. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఈ కథ కూడా మా గురువు గారు ఎప్పుడో చెప్పారు, నాకు గుర్తు లేదు, కొద్ది గుర్తున్నది మీకు చెప్పాను. ఏమైనా తప్పులు ఉంటే నన్ను అన్నిదా భావించొద్దు, తప్పుగా భావించొద్దు బాబు. మంత్రాలు కూడా నేను ఇచ్చే మంత్రాలు అర్థం చేసుకున్నవాడు, బీజాక్షరాలకు అర్థం తెలిసినవాడైతే అవి ఆ మంత్రాలు విలువ తెలిసిద్ది. ఆ మంత్రాలు కూడా ఇవ్వద్దని చాలామంది నన్ను ఫోన్లు చేశారు, అసలు ఇవ్వద్దు బాబాయ్ ఆ మంత్రాలు లైవ్లో అంటున్నారు. అవి అంత శక్తివంతమైన మంత్రాలు అవి. ఇప్పుడు ఈ పుస్తకాన్ని మీకు గతంలో చూపించా. ఇది స్వయంగా మా గురువు గారు నాకు బహుకరించిన పుస్తకం ఇది. ఇందులో కొన్ని వేల మంత్రాలు ఉన్నాయి.
ఇవన్నీ మంత్రాలు నేను చేశాను ఆల్రెడీ. దశమహావిద్యలు చేశాను. 2 సంవత్సరాలు పట్టింది నేను దశమహావిద్యలు నేర్చుకునేటప్పుడు. నేను లాస్ట్ 4 సంవత్సరాల క్రితం ఎప్పుడో 10 వీడియోలు చేసి ఆపేశాను. అప్పుడు ఏమైంది, దశమహావిద్యలు నేర్చుకుంటున్నాను నేను. అందుకని అప్పుడు వీడియోలు చేయడానికి నాకు టైం కుదరలే. సబ్జెక్ట్ లేకుండా వీడియోలు, సబ్జెక్ట్ లేకుండా నేను ఎందుకు వీడియోలు చేస్తాను బాబు? సబ్జెక్ట్ నాకు తెలిసే చేస్తాను. ఇప్పుడు నా వీడియోలు ఎవరికైనా ఇప్పుడు మీకు నచ్చట్లేదా బాబు చెప్పండి. మీకు అన్ని వివరంగానే చెప్తున్నాను కదా. మంత్రాలు కూడా అలాంటి శక్తివంతమైన మంత్రాలు వద్దని నాకు చాలామంది ఫోన్ చేశారు కూడా. ఫోన్ చేసి అడిగారు, గురువుగారు అలా వద్దండి అని, లైవ్లో చెప్పొద్దని. ఇప్పుడు నీకు మంత్రం నీకు మంత్రంలో చేసేవో నిజం చేయలేదు, మమ్మల్ని కించపరుస్తా కన్నా నాకు అర్థం కాలే. కొంతమంది మమ్మల్ని హేళన చేయడానికి ఇప్పుడు ఇది సర్వసాధారణం అయిపోయింది యూట్యూబ్లో. ఎవరినైనా గురువుని కించపరిస్తే ఒక పైశాచిక ఆనందం అన్నమాట. అయితే ఒకటి, గురువుని కించపరిస్తే మాకేం కోపం రాదు, తర్వాత మీరు చాలా నష్టపోతారు, కర్మ వదలదు. మేము ఎవరికి అన్యాయం చేయం బాబు. ఇప్పుడు మేము యూట్యూబ్లో వీడియో చేసి ఆ మంత్రాలు పెడితే ఎవరైనా డబ్బులు తీసుకుంటున్నామా, లేకపోతే మాకు ఏమైనా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా చెప్పు? హిందూ ధర్మం గొప్పది, సనాతన ధర్మం గొప్పది. ఈ మంత్రాలన్నీ సనాతన ధర్మం పూర్వం నుంచి ఉన్నాయి, చూపిస్తున్నా, పబ్లిక్గా చూపిస్తున్నా హిందూ ధర్మం గొప్పదని. మిమ్మల్ని ఏం చేయమనలేదే. ఎవరో చాలామంది ఇప్పుడు వచ్చారు, నేర్చుకుంటున్నారు. నా శిష్యులు వేలల్లో ఉన్నారు, వందల్లో కాదు వేలల్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు, నేర్చుకున్నారు. అందులో అద్భుతమైన రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమందికి దరిద్రులు ఉంటారు, ఆడి సంవత్సరం చేసినా విద్య రాదు ఆడికి, విద్య కాదు ఆడి మంత్రం రాదు. ఎందుకని? ఆడి కర్మ ఎక్కువ ఉంది, ఆడికి రాదు. ఒక్కొక్కడు 11 రోజులకే ఆడికి మంత్రం మీద పట్టు వచ్చేస్తుంది. అది బాబు నీ మీద కోపంతో నేను అనలేదు, కొద్ది తెలుసుకొని మాట్లాడు బాబు. ఇప్పుడు నేను ఇన్ని వీడియోలు పెట్టాను, ఇన్ని వీడియోలు నాకు ఎవరు తప్పుగా అనలేదు నన్ను. చాలామందికి అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఎందుకని మంచి మంచి చిన్న చిన్న విద్యలు నేర్చుకో, అది ఇళ్లలో కష్టాలు పోవడానికి చేసుకోమన్నా అవి చేసుకోండి. ఈ పిశాచ విద్యలు అవి మిమ్మల్ని చేయమనలేదే. నేను అన్ని విద్య అన్నీ ఇప్పుడు రిప్లై కామెంట్ కూడా పెట్టా, గురువు గారు మీ గురువు ఉపదేశం చెప్పలేదు, కానీ గురు ఉపదేశం లేకుండా చేయకూడదు. ఎందుకు చెప్పలే? ప్రతి వీడియోలో ఉంటా చూసుకో. కొన్ని విద్యలు గురువు ముహూర్తం, గురువుని ఎందుకు గురువు దగ్గరుండి ఎందుకు చేసుకోమంటాం, గురువు ముక్త ఎందుకు తీసుకోమంటాం? గురువు చెప్తాడు. ఇప్పుడు నీలాంటి వాడు ఉన్నాడు, నాకు అవ్వట్లేదు గురువు గారు అన్నప్పుడు దానికి మార్గం చెప్తాం. గుమ్మడికాయతో చేయాల్సిన తంతులు ఉంటాయి, ఆ తంతుల ప్రకారం చేయాలి. ఇప్పుడు చేసినప్పుడు తొందరగా ఫలితం వస్తుంది. తీవ్రంగా చేపిస్తాం, తీవ్రంగా బలంగా చేపిస్తాం. అది అయితే ఈ కుట్టి చేతన్ గురించి చెప్పా కదా బాబు, చక్కగా ఈ విద్య నేర్చుకోవాల్సిన వాళ్ళు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న మంచి మంచి గురువులు, నేనే గొప్ప అనట్లేదు కదా, నాకు తెలిసింది ఆవగింజంతే బాబు, నేను గొప్పవాడిని కాదు, నేనేం సిద్ధ గురువుని కాదు, నేను మీలాంటి మనిషినే, నాకు తెలిసిన పరిజ్ఞానంలో నేను చెప్తున్నాను. గురువుని ఎప్పుడు కించపరచకూడదు. మా గురువుల్ని మేము ఎలా పూజించామో తెలుసా? అసలు మమ్మల్ని మెచ్చుకొని ఆయన ఆయన అసలు ఆ మంత్ర పుస్తకాన్ని ఎవరికి కూడా ఆయన అలాంటిది మాకు ఇచ్చాడంటే అర్థం చేసుకోండి. అది పబ్లిక్లోకి రాకూడదనే కదా. కాకపోతే నేనేంటి మంత్రశాస్త్రం గురించి అందరూ తెలుసుకోవాలి. మన హిందూ ధర్మం గొప్పది, మన సనాతన ధర్మంలో ఇంత మంచి మంచి మంత్రాలు ఉన్నాయి పూర్వం నుంచి అని మేము చెప్తున్నాం. ఇంట్రెస్ట్ ఆసక్తి ఉన్న వాళ్ళు నేర్చుకుంటున్నారు. కొంతమంది కష్టాలు పోవడానికి చేస్తున్నారు, కష్టాలు పోతున్నాయి, అవి చిన్న చిన్న మంత్రాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చే మంత్రాన్ని చక్కగా సాధకులు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఒక విషయం చెప్తున్నాను నేను ఏంటంటే, ఇప్పుడు ఈ మంత్రాలు ఎందుకు ఇస్తానంటే కొంతమంది సాధకులకి కొంచెం వాళ్ళ శరీరం ఏ మంత్రాన్ని తట్టుకునే శక్తి ఉంటుంది. సాధన స్థితిలో ఉన్న వాళ్ళు ఈ మంత్రాలు చేసుకోవచ్చు, గురువుపదేశం అవసరం లేదు. ఒక మంత్రాన్ని సిద్ధి పొందిన తర్వాత గురువు అవసరం ఉండదు, వాళ్ళ కోసమే మంత్రాలు. అలాంటి వాళ్ళు కూడా చేస్తున్నారు. గురువు ఉపదేశం ఒకసారి చేసి మంత్రం సిద్ధి పొందినాక గురువుతో పని లేదు అనుకుంటాం. మనం చక్కగా ఏ మంత్రాన్నైనా గురువుకు దండం పెట్టుకుని చేసుకోవచ్చు. విధి విధానాలు తెలుస్తాయి కాబట్టి, ఆ సాధన మార్గం అనుభవం ఉంటుంది కాబట్టి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మంత్రాన్ని చేసుకోండి. సాధనలో అనుభవం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న గురువుల దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం తీసుకొని చేసుకోండి. లేదు గురువు గారు మీరే మంత్రోపదేశం వాళ్ళు అవ్వాలనుకున్న వాళ్ళు నా దగ్గరికి రాండి బాబు, తప్పకుండా నేను మంత్రోపదేశం చేస్తాను. ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో పిశాచిని వశీకరణం ఎలా చేసుకోవాలని ఓ బాబు పెడుతున్నాడు, అడిగారు 2-3 వీడియోలో, దాని గురించి చెప్తా నెక్స్ట్ వీడియోలో. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా ఒక పేపర్ మీద రాసుకోండి బాబు. ఓం హ్రీం వం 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 విష్ణుమాయే గ్లూం గ్లూం కుట్టి చేత మమ రక్ష రక్ష కురు కురు స్వాహ. ఓం హ్రీం వం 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 విష్ణుమాయే గ్లూం గ్లూం కుట్టి చేత మమ రక్ష రక్ష కురు కురు స్వాహ.